అందరికీ నమస్తే అండి, నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. ఇటీవల ambatirambabu గారు అరెస్ట్ విషయం అందరికీ తెలిసినదే. ఈ అరెస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే laddu, తిరుమల కల్తీ laddu విషయం కాటి నుంచి స్టార్ట్ అయిందండి. ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో jaganmohanreddy గారు గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఈ తిరుమల laddu కల్తీ జరిగినది. అది సిట్ ఛార్జ్ షీట్లో కూడా కల్తీ జరిగిందని చెప్పింది. అలాగే అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఇది తిరుమల laddu కల్తీ జరిగిన మాట వాస్తవమే, కాకపోతే కల్తీ అనేది జంతు కొవ్వుతో జరగలేదు, మామూలు కల్తీ జరిగింది అన్నట్టు ఆయన వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారు. దానికి ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున ఈ ambatirambabu కావచ్చు, అలాగే jogiramesh కావచ్చు, ఇలాంటి వారు వైసీపీలో చాలా హడావిడి హంగామా చేశారు. చివరికి ఏమైపోయారు. అలాగే మొన్న శనివారం రోజు ఫ్లెక్సీ ఇది కల్తీ జరిగిన మాట వాస్తవమే అనేసి కూటమి ప్రభుత్వం ఫ్లెక్సీలు గుంటూరులో ఏర్పాటు చేయడంగా ambatirambabu గారు అక్కడికి వెళ్ళి ఇరవై నాలుగు గంటల్లో ఈ ఫ్లెక్సీ అనేది తీయకపోతే నేనే స్వయాన వచ్చి దీన్ని తీసేస్తానన్నాడు. ఆయన మాటల్లో ఒకసారి విందాం ఆయన ఏమన్నాడు.
ఈ దుష్ప్రచారపు పోలీసు వారు యాక్షన్ తీసుకోకపోతే నేనే వచ్చి చించేస్తా. దీనిలో ఏ విధమైన
ఇరవై నాలుగు గంటల లోపల పోలీస్ వారు చర్య తీసుకోకపోతే ఈ ఫ్లెక్సీ పైన నేనే వచ్చి చింపేస్తాను అని ambatirambabu గారు మాట్లాడాడు. నేనే వచ్చి చింపేస్తాను అనడానికి ఆయన ఏమన్నా వీధి రౌడీనా లేకపోతే గూండానా? అసలు ఆయనకి ఇంత ధైర్యం ఉంటే కూటమి ప్రభుత్వం ఇంత స్పష్టంగా ఇంత అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని నడిపించాలని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటూ ఉంటే ఈ ambatirambabu గారు నేనే వచ్చి చింపేస్తా అని ఒక వీధి రౌడీ, ఒక వీధి గూండా టైప్లో ఆయన మాట్లాడడము, దీనికి కొంతమంది కూటమి కార్యకర్తలు రియాక్ట్ అయ్యి ఇలా మాట్లాడకూడదు ambatirambabu గారు అన్నట్టు మాట్లాడారు. దానికి రెచ్చిపోయి ambatirambabu గారు చంద్రబాబు గారిని లం భాషలో, చెప్పుకోలేని భాషలో, మాట్లాడలేని భాషలో ఆయన మాట్లాడాడు. అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే అదే రోజు నైట్కి ambatirambabu గారిని అరెస్ట్ చేసి గుంటూరు జైలుకి తీసుకెళ్లారు. గుంటూరు జైల్లో ambatirambabu గారికి థర్డ్ డిగ్రీ జరిగింది అనేసి కొంతమంది నాయకులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెబుతున్నారు. అది జరిగిందా జరగలేదా మనకైతే క్లారిటీగా తెలియదు. జరిగిందనేసి చాలా మంది చెబుతున్నారు. ఒకవేళ జరిగింటే గుంటూరు స్టేషన్ నుంచి అలాగే mobile court కు ఆయనకి ఆయన సమర్పించారు. అక్కడి నుంచి ఆయనకి పద్నాలుగు రోజులు రిమాండ్ rajamandri జైలుకి పంపించారు. ఈ mobile court అలాగే గుంటూరు స్టేషన్ మధ్యలో ఆ రోజు నైట్ ఏం జరిగింది, విపరీతంగా కొట్టారా లేదంటే ఇంకా ఏమన్నా చేశారా, అది ambatirambabu గారికి మాత్రమే తెలియాలి. ఈ విధంగా ambatirambabu గారు ఒక బలి పశువు అయ్యాడని చెప్పుకోవాలి. ఎందుకంటే వైసీపీ jaganmohanreddy గారు ఆడుతున్న జగన్ నాటకంలో వీళ్ళు ఒక ఎర అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈయన ఒక కాపు సామాజిక వర్గానికి, అలాగే jogiramesh బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, వీళ్ళిద్దరూ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక ఎరగా ఉపయోగపడ్డారు అని చెప్పుకోవాలి. ఈ మొత్తం ఈ కన్క్లూజన్లో చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే వీళ్ళిద్దరిని ఖచ్చితంగా వైసీపీ అండ్ jaganmohanreddy గారు ఖచ్చితంగా ఒక పావు అండ్ ఎర్రగా వాడారు. ఈ విషయంలో చెప్పుకుంటూ పోతే కనీసం వాళ్ళ సామాజిక వర్గం నుంచి ఎవరు కూడా ఇలాంటి మాటలు మాట్లాడకపోగా, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, ఇంకా ఎవరైనా మెయిన్ లీడర్లు కూడా ఈ విషయంలోకి పెద్దగా laddu విషయంలో రెస్పాండ్ కాకపోయినా వీళ్ళిద్దరిని ఎక్కువ రెస్పాండ్ అయ్యేటట్లు చేసి వీళ్ళిద్దరిని ఒక ఎర్ర అయ్యేదలా చేశారనేసి చాలామంది చెబుతూ వస్తున్నారు. ఈ విధంగా jaganmohanreddy గారు రాష్ట్రంలో కూటమి చాలా అభివృద్ధి చేస్తుంది, కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు, వాళ్ళు భయపడి రాకుండా చేయాలంటే ఇలాంటి స్టంట్స్ ఖచ్చితంగా చేయాలి. ఈ స్టంట్స్ చేస్తేనే పెట్టుబడులు అనేది ఆగిపోతాయి, అలాగే కూటమికి బ్యాడ్ నేమ్ వస్తుంది అన్నట్టు ఒకే దెబ్బకు మూడు పిట్టలు, అంటే టీడీపీ, బీజేపీ, జనసేన ఈ దెబ్బతో మూడు పిట్టలు రాలినట్టు మూడు పార్టీలకి బ్యాడ్ నేమ్ రావాలి అన్నట్టు వీళ్ళు ఆడిన డైవర్షన్ పాలిటిక్స్ లో ఇది ఒక పెద్ద డ్రామా అని చెప్పుకోవాలి. ఎందుకంటే కనీసం ఆయన సామాజిక వర్గం నుంచి ఎవరు రారు, వేరే సామాజిక వర్గం నుంచి కూడా వేరే ఎవరు రారు. ఎందుకంటే వాళ్ళు వస్తే ఇక్కడ పండదు కాబట్టి కేవలము బీసీ సామాజిక వర్గం నుంచి jogiramesh, కాపు సామాజిక వర్గం నుంచి అంబటి రాంబాబును అక్కడ కాపుల్ని రెచ్చగొట్టి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయాలన్నదే jaganmohanreddy గారి ముఖ్య ఉద్దేశం. ఈ విషయము స్పష్టంగా స్పష్టంగా కనిపిస్తుంది. దీనిలో కూటమి నాయకులు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, లేదంటే ఖచ్చితంగా ఈ నాటకంలో రాష్ట్ర ప్రజలు ఆపోజిట్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నాటకాన్ని, ఈ జగన్ నాటకాన్ని బయట పెట్టి ఈ విధంగా వీళ్ళిద్దరిని బస్ బలిపశువులు చేశారని చెప్పుకోవాలి. ఈ విధంగా jogiramesh గురించి మాట్లాడుకుంటే కనీసం ఆయన ఎనభై మూడు రోజులు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఆయనలో ఎటువంటి మార్పు కనిపించకపోగా ఇటీవల ఆయన చంద్రబాబు గారి మీద, లోకేష్ గారి పైన మళ్ళీ ఫైర్ అయ్యాడు. అంటే ఇది ఒక స్క్రిప్ట్ ప్రకారమే, ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారమే బీసీ నేతతో అలాగే బీసీలంతా వ్యతిరేకం కావాలనేసి, అంబటితో కాపు నేతలంతా వ్యతిరేకం కావాలి, కాపు కార్యకర్తలు వ్యతిరేకం కావాలి అన్నట్టు ఈ విధంగా వీళ్ళు ఆడుతున్న నాటకం. అలాగే ఆయన jogiramesh గారి ఇంటి పైన వైసీపీ కార్యకర్తలే దాడి చేసి నా ఇంటిపైన కూటమి నాయకులు కూటమి కార్యకర్తలు దాడి చేశారనేసి ఇదొక స్క్రిప్టుగా, ఇదొక రాష్ట్రంలో దీన్ని ఒక హైలైట్ చేసి కూటమి నాయకులు కూటమి కార్యకర్తలు చేశారనేసి అది ఒక పెద్ద నాటకంగా చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఇది పక్కా ప్లాన్తో జరుగుతున్నటువంటి ఒక నాటకం. ఈ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో laddu కల్తీ జరిగిన ఇష్యూని అప్పటి నుంచి ఇప్పటి వరకు, అప్పుడు ఆ కల్తీ జరగకపోయింటే ఇప్పుడు ఈ ఇష్యూ జరిగేది కాదు కదా అనేసి ఏపీ ప్రజలంతా కూడా అనుకుంటున్నారు. ఆ కల్తీ తప్పిదం వల్లనే ఈ రోజు ఇన్ని సమస్యలు పుట్టుకొస్తున్నాయి. ఈ సమస్యలను సృష్టించి కూటమిని ఎట్టి పరిస్థితుల్లో ఇరవై తొమ్మిదిలో ఓడించాలనేసి jaganmohanreddy అండ్ కోటి వీళ్ళంతా కలిసి ఆడుతున్న ఇది ఒక నాటకం. ఈ నాటకాన్ని, ఈ డైవర్షన్ పాలిటిక్స్ని తిప్పికొట్టాలి టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు అనేసి చాలామంది కూటమి నాయకులు అంటూ వస్తున్నారు. Thank you.